హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి హెల్తీ రెసిపీతో వచ్చేసానండి. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చాలా హెల్తీగా ఉంటాయి, పిల్లలకి స్నాక్స్ బాక్స్లకి అన్నీ పెట్టుకోవచ్చండి. మీ అందరి కోసం చేసి చూపిస్తాను, ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్ అంతా చేస్తానండి. కావాల్సిన పదార్థాలన్నీ తీసేసుకున్నామండి. ఎండు ఖర్జూరము కొద్దిగా ఇలా ఉండేటివి తీసేసుకోండి. ఖర్జూరం అండి వన్ కప్పు ఖర్జూరం తీసుకున్నాను. అలాగే పిస్తా హాఫ్ కప్పు, జీడిపప్పు వన్ కప్పు, బాదాము వన్ కప్పు, కొద్దిగా బాదాం ఎక్కువే తీసుకున్నాను. అలాగే ఎండు ద్రాక్ష అండి, ఎండు ద్రాక్ష కూడా వన్ కప్ తీసుకున్నాను. అంజీరా అండి, అంజీరా ఒక ఐదారు అంజీరా తీసేసుకోండి. అలాగే పంకిన్ సీడ్స్, మంచి నువ్వులండి. మీ దగ్గర సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. మీ దగ్గర ఉన్నవన్నీ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఒకటొకటి వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఎక్కువగా వేయించిన అవసరం లేదు, దోరగా వేయించుకుంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ బాదాము బాగా ఇలా వేయించేసుకోవాలండి. ఎక్కువగా వేయించిన అవసరం లేదండి, కొద్దిగా వేయిస్తే చాలు, కొద్దిగా స్మెల్ తెలుస్తుందండి మనకు బాదం ఫ్రై అయిందని. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలండి. అలాగే ఒకటొకటిని యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుని జీడిపప్పు కూడా తీసుకున్నానండి. వీటికి మెజర్మెంట్స్ అంటూ లేవండి, మీ దగ్గర ఏమేమి ఉంటే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసుకుని వేయించుకోవడానికి. అలాగే పిస్తా కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. పిస్తా కొద్దిగా తక్కువే తీసుకోండి, కొద్దిగా చేదు వస్తుంది. అలాగే పంకిన్ సీడ్స్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఒకటొకటిని కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. నేను కొద్దిగా జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత తీసుకున్నానండి పిస్తాను, పంకిన్ సీడ్స్ని. చూడండి ఇవి కూడా ఫ్రై అయిపోయి, ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం కట్ చేసుకునేదానికి వీలుగా ఉండాలండి. కొద్దిగా మెత్తగా ఉంటాయి కదా, కొద్ది ఇలా ఫ్రై చేసామంటే నీట్గా కట్ అవుతుంది. అందుకోసమే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసి తీసేసుకుని వేసేసుకుని పూర్తిగా చల్ల మంచి నూనె కూడా వేసేసుకుని చూడండి జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి కూడా సీడ్స్ని తీసేసుకోండి. ఇలా సీడ్స్ తీసేసి చిన్నగా కట్ చేసేసుకొని మిక్సీకి వేసేసుకోండి. కొద్దిగా ఒక టూ మినిట్స్ మిక్సీ పట్టేసుకోవాలండి. అన్నిటిని ఇలా వేయించేసుకుని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి కూడా ఎక్కువ వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసేసుకుని జస్ట్ వన్ టైం తిప్పేసుకొని తీసేసుకోండి. ఎక్కువగా పౌడర్ చేసుకోకండి, ముక్క చెక్క ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. అందులో మంచి నువ్వులు మాత్రం యాడ్ చేసుకోకండి, సపరేట్గా పెట్టేసుకోండి. తర్వాత చెప్తాను మంచి నువ్వులతో ఏం చేయాలని. వీటిని లాస్ట్లో అంజీరా అలాగే ఖర్జూరము లాస్ట్లో వేసుకోవాలండి.
ఇలా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వంచేసుకోండి. ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్నవన్నీ తీసేసుకుని మరొకసారి మిక్సీ వేసేసుకున్నామండి. లేదంటే కట్ చేసేసుకొని కూడా వేసేసుకోవచ్చు. మీకు ప్లేట్లోకి మిక్సీకి వేసేసుకొని పట్టేసుకున్నానండి. మనం మిక్సీకి జస్ట్ వన్ టైం ఇట్లా వేసుకుంటాం కాబట్టి అన్నీ ఈవెన్గా ఫ్రై కావండి. అందుకే నేను ఒక రోల్ తీసేసుకొని రోట్లోకి వేసేసుకుంటున్నానండి. ఏరేసి పెద్ద పెద్దగా ముక్కలుగా ఉండేటివన్నిటిని రోట్లోకి వేసేసుకొని మరొకసారి దంచేసుకుంటున్నానండి. మీరు ఎక్కువగా పౌడర్ చేసుకోకండి. చూడండి ఇలా ఉండాలి, ముక్క చెక్కే ఉండాలి. చాలా పెద్దగా ఉండే పీసెస్ని తీసేసుకుని రోట్లో వేసేసుకుని ఇలా దంచేసుకొని వేసుకోండి. మీ దగ్గర రోల్ ఉంటే రోట్లోనే వేసేసుకొని దంచుకోండి. మిక్సీలో కన్నా రోట్లో అయితే బాగా వస్తాయి. చూడండి ఇలా ముక్క చెక్కనే ఉండాలండి. వీటిని మాత్రం మిక్సీకి వేసేసుకుందాం. ద్రాక్షను వీటిని మిక్సీకి వేసుకుందామండి. అంజీరాను కూడా మిక్సీకి వేసేసుకుందామండి.
రెండు మిక్సింగ్.
అలాగే రెండింటిని మిక్స్ వేసేసుకోండి. అలాగే ఖర్జూరం కూడా కొద్దిగా వేసేసుకొని మిక్సీకి వేసేసుకుందాం. పేస్ట్ లాగా వేసుకోవాలండి ఇది మాత్రం. స్టవ్ అంటించుకోవాలండి. స్టవ్ అంటించుకొని వన్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఒక వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను ప్యాన్లోకి వేసేసుకుని. ఇందాక మనము మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందామండి. ఏంటండి నెయ్యి వేడైన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఖర్జూరము, ఎండు ద్రాక్ష, అలాగే అంజీరా మిక్సీ పట్టేసుకుని ఇలా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. కలిపేసుకోవాలండి. కొద్దిగా ఇది మెల్ట్ అవుతుంది. అప్పుడే మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి బాగా మిక్స్ అవుతాయండి. మనం ఎటువంటి బెల్లము యాడ్ చేసుకోవడం లేదు కదా, స్వీట్నెస్ కోసం కూడా ఇదే సరిపోతాయండి. ఎండు ఖర్జూరం ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి మనం ఇలా ఇలా నొక్కి పెట్టి ఇలా అన్నామంటే బాగా మెల్ట్ అయిపోతుందండి. వేసేసుకుందామండి డ్రై ఫ్రూట్స్ని. వేసేసుకొని బాగా ఇలా స్పూన్తో మిక్స్ చేసేసుకోండి. వేడిపైనే బాగా మిక్స్ చేసుకున్నారంటే మిక్స్ అయిపోతుంది. బాగా కలుపుకోవాలండి. కలిపేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్లోకి కానీ చెక్క పైన కానీ వేసేసుకుందామండి. కొద్దిగా బటర్ని కానీ లేకపోతే నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. నెయ్యి అయితే మంచిది. ఒక చెక్క పైనకి వేసేసుకో.
వేసేసుకొని వేడిగా ఉంటుంది. సైడ్లో కొద్దిగా నెయ్యిని చేతికి అద్దేసుకుంటూ ఇలా స్పూన్లో ఉండేది అంతా తీసేసుకుందామండి. మీ దగ్గర గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ వేసేసుకొని చేసుకోండి. ఇలా రౌండ్గా చేసేసుకోవాలండి. మీకు కావాలంటే ఇప్పుడు ఇలాగే ఉండలు చేసేసుకోవచ్చండి. ఇలా బాల్స్ లాగా కూడా చేసేసుకోవచ్చు అండి. ఇలా రౌండ్గా చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకొని కట్ చేసేసుకోవాలండి. మీకు ఏ షేప్స్లో కావాలంటే అలాగా ఇలా రోల్ చేసేసుకోవాలండి. ఇలా రోల్ చేసేసుకుంటూ మంచి నువ్వులు ఇప్పుడు వేసేసుకోవాలండి. ఇలా చూడండి, మంచి నువ్వుల్ని ఇలా వేసేసుకొని మళ్ళీ రోల్ చేసేసుకోవాలండి. కొద్దిసేపు ఆరనివ్వాలండి. ఒక బటర్ పేపర్ తీసేసుకొని అందులో పెట్టేసుకొని రోల్ చేసేసి పెట్టేసేయండి. కొద్దిగా ఆరిన తర్వాత కట్ చేసుకుందామండి. చూడండి, ఇలాంటిది ఒక బటర్ పేపర్ తీసేసుకొని మనం ఇలా రోల్ చేసి పెడుతున్న దీన్ని తీసేసుకోండి. తీసేసుకొని కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ చుట్టు పెట్టేసేయండి. మంచి నూనె పైన ఇలా బాగా చెల్లేసుకొని ఇలా రోల్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇలాగే కట్ చేసేసుకోవచ్చండి, స్లైసెస్ స్లైసెస్గా. నేనైతే ఇట్లా ఉండలు పట్టేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా ఇలా తీసేసుకుని మీకు కావాల్సిన షేప్స్లో ఇలా ఉండలు పట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఉండ. మనకి ఇలా పేపర్ కప్స్ దొరుకుతాయి కదా, ఇలాంటి పేపర్ కప్ ఒకటి తీసేసుకుని ఇందులో పెట్టేసుకున్నామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత బాగా వచ్చిందో లడ్డు అనేది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. తీసేసుకుని అన్ని ఇలా చేసేసుకుందామండి. చూడండి, అన్నిటినీ ఇలా ఉండలు పట్టేసుకుని పేపర్ కప్స్లోకి తీసేసుకున్నామండి. ఇలాంటివి దొరుకుతాయండి మనకి బయట, తీసేసుకుని పెట్టేసుకోండి. లేదంటే అలాగైనా పెట్టేసుకోండి. ఇలా పేపర్లో పెట్టామంటే ప్లేట్కి అతుక్కోకుండా బాగా వస్తాయండి. మన పిల్లలకి ఇలా పేపర్తో సహా ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు కదా. చూడండి, చాలా హెల్దీ అండి. అసలు డైలీ ఒక్కొక్కటి ఇచ్చామంటే పిల్లలకి చాలా హెల్దీ అండి. మంచి నువ్వులు, డ్రై ఫ్రూట్స్ చాలా వేసాం కదండి. ఎముకలు బలానికి అన్నిటికీ చాలా హెల్దీ అండి లడ్డు. పిల్లలు తప్పకుండా చేసి పెట్టండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో. అసలు పిల్లలకి మనం అడుక్కునే పని లేకుండా వాళ్ళే ఇష్టంగా తినేస్తారండి. ఎంత బాగా వచ్చాయి లడ్డూలు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎన్ని ప్ర ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఇందులో. చాలా చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి.